Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
And ఈ మధ్య కాలంలో రేవంత్ రెడ్డి గారు చాలా కీలకమైన వ్యాఖ్యలు చేస్తున్నారు. ముఖ్యంగా ఎవరైనా ఒక అధికారంలో ఉన్నారనుకోండి, ఆ సీటును కాపాడుకోవడానికి ప్రయత్నిస్తున్నారంటే it's a common thing. కాకపోతే నా తర్వాత సీఎం ఎవరు అని అంటే రైట్ ఒక రెడ్డి గారు అన్నట్టుగా ఆయనే బాహాటంగా చెబుతుంటుంటే మేబీ Lok Sabha ఎన్నికల తర్వాత ముఖ్యమంత్రి మారే అవకాశం ఉందేమో అనే సంకేతాలు ఇస్తున్నట్టేనా?
ఇప్పుడు మన ఇంటర్ప్రిటేషన్ అండి, మీరందరూ కాదు, మీ ఒక ఇంటర్ప్రిటేషన్.
ఆయనే డైరెక్ట్ గా అన్నారుగా, నా తర్వాత ముఖ్యమంత్రి అవ్వాలంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి రైట్.
ఎప్పుడైనా ఒక మోటివేషనల్ స్పీకర్ అవ్వాలంటే కాదు, correct. If you read the lines ఏమని అన్నాడు? రేపొద్దున నిజంగానే నా తర్వాత ముఖ్యమంత్రి అయ్యేటటువంటి క్వాలిటీస్ ఎవరికైనా ఉన్నాయా అని అంటే కోమటిరెడ్డి వెంకన్నకు ఉన్నాయి అని చెప్పని అన్నాడు.
మరి ఉత్తమ్ గారు ఏమైపోతారు, జానా గారు ఏమైపోతారు?
అదే నేను చెప్తున్నా, మనం లైన్స్ని ఎట్లా ఇంటర్ప్రిట్ చేసుకుంటే అట్లా ఇంటర్ప్రిట్ చేయొచ్చు. తీగలు ఎన్ని రకాలుగా బీకాలనుకుంటే అన్ని రకాలుగా బీకోవచ్చు. అట్లా మీలాంటి వాళ్ళందరూ ఉద్దండులు ఉంటారు. మీకు ఇష్టం, మీకు నచ్చిన కాడికి ముడి కట్టేసేసి పీకేసేస్తే మీరు దాన్ని పట్టుకొని పీకలాడు.
పక్క రాష్ట్రంలో 70 ఏళ్ళు పైబడిన వ్యక్తి నేనే ముఖ్యమంత్రి అని ఎంత బాహాటంగా చెప్పుకుంటుంటే, సో రేవంత్ రెడ్డి గారు లాంటి యూత్ ఎట్లా చెప్తారు నా తర్వాత వేరే వాళ్ళకి మాత్రమే క్వాలిఫికేషన్స్ ఉన్నాయని? ఇది నా మాట కాదు, ప్రజలు అనుకునే మాట.
ఏమండి నేను ఒకటి చెప్తా, ఏమండి నేను ఒకటి చెప్పా, ఒక డాక్టర్ అయినటువంటి మీరందరూ కూడా డాక్టర్స్ అయ్యేటటువంటి అవకాశం ఉందని చెప్తారు తప్ప ఈ ప్రపంచంలో నేను ఒక్కనే డాక్టర్ అయితే ఇంకొకటి కానే కాడని చెప్తాడా? అరే నేను అడుగుతున్నా, ఒక పోలీస్ ఆఫీసరు మోటివేషనల్ స్పీకర్ లెక్క ఉన్నప్పుడు, లేకపోతే ఇంకొక పబ్లిక్ని అడ్రస్ చేసేటప్పుడు మంచి చదువుకొని చేస్తే ఒక మంచి ఉన్నతమైనటువంటి పోలీస్ ఆఫీసర్ కావచ్చు, ఎలిజిబిలిటీస్ అన్నీ మీ అందరికీ ఉన్నాయని చెప్పానంటాడా? ఈ ప్రపంచంలో నేను ఒక్కనే పోలీస్ ఆఫీసర్, మీరు ఎవ్వడు అయ్యేటటువంటి అవకాశం లేదంటాడా?
అంటే మీరైతే బాగుంటుందని కోరుకోవడం మంచిదే, కాకపోతే నా ప్లేస్లో రావాలని కోరుకోరేమో వాళ్ళు కూడా.
ఏంది ఇది చిన్నగా ఏ ప్లేస్లో అని కాదు, అదొక డెసిగ్నేషన్కి సంబంధించి చెప్తున్నాడు. ఆ డెసిగ్నేషన్లో ఎవరికైనా ఎలిజిబిలిటీస్ ఉన్నాయంటే ఇక పలానా వాళ్ళందరికీ ఎలిజిబిలిటీస్ ఉన్నాయని చెప్పి మాట్లాడతారు
అంటే ఈ నాలుగు నెలల్లోనే రేవంత్ రెడ్డి గారికి చాలా వ్యతిరేకత వచ్చింది కాబట్టి ముఖ్యమంత్రి కూడా మారే అవకాశం ఉంది అనే వార్తలు చూస్తూ ఉన్నాం.
అని మీరు అనుకుంటున్నారు. bjp brs ఇద్దరు కలిసి వచ్చినా కూడా తీసుకో బెంగాల్ వాడడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. వ్యతిరేకత కాదు, ఆయన మీద వీళ్ళు చేస్తున్నటువంటి ముప్పేట దాడికి మద్దతుగా ఎవడన్నా వస్తాడనేమో వాళ్ళు అనుకుంటున్నారు. కానీ లేదు లేదు, ప్రజల నుంచి ఎన్నుకోబడ్డటువంటి ప్రజల ముఖ్యమంత్రి వైపే మేమని చెప్పి ఈరోజు కదం దొక్కుతున్నటువంటి ప్రజలని మీరు ఒకసారి చూడాలి. ఎర్ర టెండల్ని కూడా లెక్క చేయకుండా ఈరోజు సభలకు వస్తున్నటువంటిది మీరు చూడురి. అవతలోడు 1000 రూపాయలు ఇచ్చిన ఎవరు దిక్కు దివాన లేనటువంటి పరిస్థితి.
ఎస్, మనం చూస్తూ ఉన్నాం రైతులకు సంబంధించి లేకపోతే రైతు కష్టాల గురించి కేసీఆర్ గారు రైతులతో మమేకమవుతున్నారు, వాళ్ళ దగ్గరికి వెళ్తున్నారు, వాళ్ళు మాట్లాడుతుంటుంటే రేవంత్ రెడ్డి గారు స్టార్ క్యాంపెయినర్ గా ఇతర రాష్ట్రాలు పట్టుకుని తిరుగుతున్నారు, ఇతర రాష్ట్రాలకు వెళ్ళి క్యాంపెయిన్ చేస్తున్నారు అనేది కూడా ఒక విమర్శ. మీరేం చెప్తారు?
ఇప్పుడు కేసీఆర్ కంటేనేమో అధికారం రాగానే అహంకారం పెరిగి కళ్ళు నెత్తికెక్కి ఆకాశాన్ని చూసిండు, భూమిని ఎప్పుడు చూడలే. రైతులేంది, రైతుల కష్టాలేంది, వాళ్ళ సాధక బాధకాలు ఏంటివి అనేది చూడలే. కాబట్టి అధికారం పోయిన తర్వాత ఏదో చూసేటటువంటి డ్రామాలు చేస్తున్నాడు, నిజంగా చూస్తున్నటువంటిది ఏం లే. ఎందుకంటే వాళ్ళ కష్టాలకి నెట్టేసినోడివే నువ్వు కదా, ఆ దుర్మార్గుడివే నువ్వు కదా. ఈరోజు ఆ యొక్క ఘోరమైనటువంటి పరిపాలనని చూపించిందే నువ్వు కదా. కానీ రేవంత్ రెడ్డి గారు ప్రజల యొక్క సంక్షేమాలను ఎట్లా చేస్తున్నారో పక్క రాష్ట్రాలు ఆదర్శంగా తీసుకొని సార్ మా దగ్గరకు ఒక్కసారి వచ్చిపోండి, పక్క దేశాలు కొని పిలుస్తున్నటువంటి పరిస్థితి దేనికోసం ఉన్నాయి? మేము ఈ లెక్క ప్రాపగండా చేసుకొని పోవాల్సినటువంటి అవసరం మాకు లేదు కదా. వచ్చినటువంటి 100 రోజులలోనే సంక్షేమాల గురించి ఇంత డెడికేటెడ్గా ముందుకు పోతున్నారు అంటే కనిపిస్తున్నటువంటి ఫలాలే దానికి ఉదాహరణ, అంతకుమించి మేము ఏం చెప్పాం. కానీ మీ లెక్క డ్రామాలు మాకు రావు. మా నాయకుడు ఆర్గానిక్గా ఉంటాడు, ఆర్గానిక్ అనే కొట్లాడిండు. ఏ విషయమైనా కూడా ఈరోజు పారదర్శకంగానే పరిపాలన అందిస్తూ ఉన్నాడు.
ముఖ్యంగా Lok Sabha ఎన్నికల్లో congress పార్టీకి ఆశించినంత సీట్లు వచ్చే అవకాశం లేదు అంటూ కొన్ని సర్వేలు చెబుతున్న నేపథ్యంలో అభ్యర్థులకు సర్వేలో ఫీవర్ పట్టుకుందా?
ఏ సర్వేలు? ఏ సర్వేలు?
సరే, మీరు ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉన్నాయని చెప్తారు?
నేను అవన్నీ చెప్పనే చెప్పను, నేను ఒకటే ఉదాహరణ చెప్తున్నా. ఫస్ట్ ఫేజ్ ఆఫ్ ఎలక్షన్స్ అయిపోయినాయి, అసలు congress పార్టీ లేదు, కేల్కతం దుఃఖం బంద్ అన్నటువంటి ఛానళ్ళు పొద్దున్న లేస్తే bjpకి తాళాలు కొట్టేటటువంటి ఛానళ్ళే ఫస్ట్ ఫేజ్ ఆఫ్ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత బారణ మందం సర్వేలు ఈరోజు ఇండియా కూటమికి ఇస్తున్నాయి. అంటే మీరు అర్థం చేసుకోవాలి, దేశంలో వాతావరణం మారింది, దేశంలో ప్రజల ఆలోచన విధానం మారింది, దేశంలో కల్లిబుల్లి కబుర్లు చెప్తే వినేటటువంటి పరిస్థితులలో లేరు. కడుపు కాలినటువంటి ప్రజలు congress వైపే చూస్తున్నారు. సరే, మార్పు తథ్యం.